హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఏపీకి మరొకసారి త్వరలో వాయుగుండం అయితే ఉంది. మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే పడనున్నాయని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి భారీ వర్ష సూచన, ఒక వాయుగుండం అయితే రాబోతోంది. మరి తెలంగాణ పరిస్థితి ఏంటి, అలాగే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఎండల నుంచి ఉపశమనం లభించే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. ఏప్రిల్ మూడు తర్వాత నుంచి అయితే కనుక బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ అల్పపీడనం వాయుగుండంగా బలపడి దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, ఉత్తర తమిళనాడు తీరాల వైపు పయనించే అవకాశం ఉందని వారు అంచనా వేస్తున్నారు. ఈ పరిణామంతో ఏపీ వ్యాప్తంగా ఏప్రిల్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలో విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ వర్షాలు రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతను తగ్గించి ప్రజలకు ఎండల నుంచి కొంత ఉపశమనం, ఊరటను కల్పించవచ్చని అయితే చెప్తున్నారు. భారత వాతావరణ శాఖ ఐఎండీ నుంచి తాజా సమాచారం ప్రకారం బంగాళాఖాతంలో ఏప్రిల్ మొదటి వారంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ వాతావరణ వ్యవస్థ సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు అనుకూలంగా ఉండడం వల్ల బలపడే ఛాన్స్ ఉందని నిపుణులు చెప్తున్నారు. ఈ అల్పపీడనం ఒకవేళ వాయుగుండంగా మారితే దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, తూర్పుగోదావరి జిల్లాలతో పాటుగా విశాఖపట్నం వంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమ ప్రాంతంలోనూ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారులు ఈ వాయుగుండానికి సంబంధించిన ఖచ్చితమైన మార్గం కానీ తీవ్రతను కానీ ఇంకా నిర్ధారించలేదు. కానీ ఇది తీరాన్ని దాటే సమయంలో గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. ఈ కారణంగా మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లకుండా జాగ్రత్తలు వహించాలని సూచించారు. గతంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు వాయుగుండాలుగా మారి ఆంధ్రప్రదేశ్లో విస్తృత వర్షాలను కురిపించిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఉదాహరణకు రెండు వేల ఇరవై నాలుగులో డిసెంబర్లో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు తెచ్చిపెట్టింది. సో రానున్న నాలుగు రోజుల్లో, రెండు మూడు రోజుల తర్వాత నుంచి అయితే కనుక అల్పపీడనం ఏర్పడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు.